సంఖ్యాకాండం గ్రంథాన్ని చూసీ చూడనట్టు సాగిపోతాం. దాని పేరే మనకు విసుగు పుట్టిస్తుంది.
చాలా విచారం. హెబ్రీ సాంప్రదాయంలో ఈ పుస్తకం పేరు బామిద్బార్, అంటే అరణ్యంలో అని. సంఖ్యాకాండంలో దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశానికి ఇశ్రాయేలీయుల ప్రయాణ వివరాలున్నాయి.
నిజానికి ఈ యాత్ర కాలినడకన సుమారు 2 వారాలు పడుతుంది.
కానీ వారికి మాత్రం 40 సంవత్సరాలు పట్టింది.
చాలా విచిత్రం. అది ఒక మనిషి జీవితంలో సగభాగం.
చాలా ఆసక్తికరమైన ఒక పెద్ద ప్రయాణం. అయితే ముందు ఈ గ్రంథ నిర్మాణం గురించి తెలుసుకోవడం మనకి సహాయకరంగా ఉంటుంది.
అవును.
ఈ పుస్తకాన్ని 5 భాగాలు చెయ్యొచ్చు. 3 వేరువేరు అరణ్య ప్రయాణాలు, వాటిని వేరు చేస్తూ 2 మైదాన ప్రయాణాలు.
అవును, అసలు గాథంతా సీనాయి కొండ దగ్గర అరణ్యంలో మొదలైంది.
రెండో భాగంలో వారు పారాను అరణ్యానికి చేరుకున్నారు.
ఇక్కడ చాలా చాలా విషయాలు జరిగాయి.
తరువాత నాలుగో భాగంలో ఇశ్రాయేలీయులు మోయాబు మైదానంలో ప్రయాణించారు.
మోయాబు అరణ్యంలో యొర్దాను నది అవతల వాగ్దాన దేశం కనిపిస్తూ ఉన్న స్థలంలో ఒక పెద్ద వివరణతో ఈ పుస్తకం ముగిసింది.
ఈ 5 భాగాల్లో గాథ చాలా ఆసక్తికరంగా, నాటకీయంగా జరిగిపోతుంది. ప్రతిదీ చాలా గొప్పగా మొదలవడం, తరువాత చిందరవందర కావడం చూస్తాం. కానీ చివరికది ఆశ్చర్యకరమైన కృపలో దేవుడు చేసిన గొప్ప విమోచనా కార్యంతో ముగుస్తుంది.
ఇక గాథలోకి వెళ్దాం. ఇదంతా సీనాయి కొండ దగ్గర ఉన్న అరణ్యంలో ప్రారంభమైంది. మనకీ కొండ బాగా అలవాటైపోయింది కదూ?
అవును, మీకు గుర్తుందా? ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి ఇక్కడికి వచ్చి దేవునితో ఒక నిబంధన చేసుకోవడం, దేవుని దగ్గర 10 ఆజ్ఞల పలకలు పొందడం, ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ ఒక పూర్తి సంవత్సరం ఉండిపోయారు.
వాళ్ళు బయలుదేరుతుండగా ప్రజలు మొత్తం ఎంతమంది ఉన్నారో లెక్కలు తీశారు.
అప్పుడు వారు ఆగినప్పుడల్లా వారి విడిది విషయంలో సూచనలు చేయబడ్డాయి. అంటే ప్రత్యక్ష గుడారంలో దేవుడు నివసించడం, గుడారం చుట్టూ యాజకులు, లేవీయులు, వారి చుట్టూ మిగిలిన గోత్రాలు ఏ విధంగా విడిది చెయ్యాలో ఆ వివరాలు. ఈ విధానం తన ప్రజల మధ్య దేవుని పరిశుద్ధతకు ఒక సూచనగా ఉంది.
దేవుని సన్నిధిమేఘం ఎప్పుడు కదులుతుందో అప్పుడు వారు కూడా తమ సామాను సర్దుకుని దాని వెంట వెళ్ళాలి.
ముందుగా దేవుని మందసాన్ని మోసుకుంటూ లేవీయులు, వారి వెనక యూదాగోత్రం, ఆ తరువాత మిగిలిన గోత్రాలు నడవాలి. ఈ విధానం దేవుని పరిశుద్ధ సన్నిధి వారికి నాయకత్వం వహించి నడిపిస్తుందని తెలుపుతుంది.
సరే, రెండో భాగంలో ప్రవేశిద్దాం. ఇశ్రాయేలీయులు సీనాయి కొండను విడిచి పారాను అరణ్యంలోకొచ్చారు. దేవుడు వారితో ఉన్నాడు. అన్నీ చక్కగా ఉన్నాయి. అంతా గొప్పగా జరిగిపోతుందనుకున్నారు.
కానీ అంత గొప్పగా ఏమీ లేదు. 3 రోజులు కూడా కాకముందే వారు ఆకలి, దాహం అని సనగడం మొదలెట్టారు. చివరికి మోషే సొంత అన్న, అక్క కూడా అందరి ముందు అతని మీద చెడ్డగా మాట్లాడారు.
నిజమే, అంత గొప్పగా లేదు. ఇక మనం మూడో భాగానికొచ్చాం. పారాను అరణ్యం. ఇక్కడ నుండే వారు వాగ్దాన దేశాన్ని చూసిరమ్మని 12 మంది వేగుల్ని పంపారు. వారిలో ఇద్దరు మాత్రం వచ్చి మంచి వార్తలు తెచ్చారు.
కానీ మిగిలిన 10 మంది భయపడ్డారు. వారికి దేవునిపై నమ్మకం లేదు. మనం నాశనమైనట్టే అని వారన్నారు. వారు ఎదురు తిరిగి తమని ఐగుప్తుకి తిరిగి తీసుకెళ్లడానికి మోషే స్థానంలో ఒక గొప్ప నాయకుణ్ణి ఎన్నుకోజూశారు. దీని భావం వారు వాగ్దాన దేశానికి వెళ్లడానికి తిరస్కరించారు. కాబట్టి దేవుడు వారి నిర్ణయం ప్రకారమే ఆ తరానికి చెందిన వారంతా 40 సంవత్సరాల పాటు అరణ్యంలో తిరుగుతూ ఆ అరణ్యంలోనే మరణిస్తారని, వారి సంతానం మాత్రమే వాగ్దాన దేశంలో ప్రవేశిస్తారని చెప్పాడు.
ఈ గాథ బైబిలు రచయితల్లో చాలామంది చాలాసార్లు ప్రస్తావించారు.
దేవుడు తన ప్రజల పట్ల నమ్మకంగా ఉంటూ వారి నిర్ణయాన్ని గౌరవిస్తాడని, వారాయన్ని తోసిపుచ్చినప్పుడు వారి జీవితాలు వ్యర్థమైనా సరే వారి మానాన వారిని విడిచిపెడతాడని దీని అర్థం.
అంటే ఈ ప్రయాణమంతా అన్నీ బాధలేనన్నమాట.
నాలుగో భాగంలో మోయాబుకు ప్రయాణం మరింత అస్తవ్యస్తమైంది. చివరికి మోషే కూడా ఒక్క క్షణంపాటు దేవుని మాట వినక వాగ్దాన దేశంలో ప్రవేశించే అర్హత కోల్పోయాడు. ప్రజల్లో మరొక తిరుగుబాటు రేగింది. దాని ఫలితంగా వారి మధ్యకు పాములు ప్రవేశించి కరిచాయి. అయితే వీటన్నిటిలో కూడా దేవుడు వారిని పదే పదే క్షమిస్తూ వారికి ఆహారం, నీరు సమకూరుస్తూ ఇదిగో మన్నా అనే ఈ విచిత్రమైన పదార్థం వారికిస్తూ ఉన్నాడు.
అదేంటి?
నాకూ తెలీదు. అయితే దేవుడు వీటన్నిటినీ వారికి అనుగ్రహించినా వారింకా తాము ఐగుప్తులోనే చనిపోతే బాగుండేది అన్నారు.
అబ్బా, నేనే దేవుణ్ణైతే వాళ్ళనెప్పుడో వదిలేసేదానిని.
నిజమే. మరి ఈ చివరి భాగం ఎలా తయారైందో చూడు. ఇశ్రాయేలీయులు మోయాబుకొచ్చారు. ఇంత పెద్ద గుంపు తన దేశంలో గుండా వెళ్లడం చూసి మోయాబురాజు భయపడ్డాడు. కాబట్టి బిలాము అనే ఒక మంత్రగాడిని పిలిచి ఇశ్రాయేలీయుల్ని శపించమన్నాడు.
ఈ మనిషి గమ్మత్తుగా ఉన్నాడే.
అవును, బిలాము నేను హెబ్రీయుల దేవుడికి ప్రార్థన చేసి ఆయన ఏం చెబుతాడో చూస్తాను అన్నాడు. మూడుసార్లు వేరువేరు చోట్ల అతడు శపించడానికి ప్రయత్నించాడు గాని వారిపై కేవలం దీవెనలు మాత్రమే పలికాడు. ఆశ్చర్యం ఏమిటంటే తన చివరి దీవెనలో అతడు ఇశ్రాయేలులో నుండి ఒక జయశీలుడైన రాజు వస్తాడని, అబ్రహాము సంతానం సకల ప్రజలకు ఆశీర్వాద కారణంగా ఉంటుందని పలికాడు. ఇక్కడ ఒక పక్క ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేస్తూ ఉండగా దేవుడు ఆ కొండలపై నుండి వారిని కాపాడుతూ దీవిస్తూ ఉన్నాడు.
ఇక మోయాబు దగ్గర ఈ పుస్తకం ముగింపుకు వచ్చింది. వారు వాగ్దాన దేశంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు తిరిగి ప్రజలందరినీ లెక్కబెట్టారు. మోషేతో సహా పాత తరం వారందర్నీ వారు తమ వెనకాలే విడిచి సాగిపోయారు.
అవును, వారు మోషేను విడిచిపెట్టే ముందు మోషే వారితో సుదీర్ఘంగా మాట్లాడి హెచ్చరించి జ్ఞానం బోధించాడు. మన తరువాతి పుస్తకం ద్వితీయోపదేశకాండం అంతా దీని గురించే.